శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఏం చెప్తున్నారు అంటే, మాకు పలానా అమ్మవారు వస్తుందంట, పలానా అమ్మవారు వస్తుందంట, లేకపోతే పలానా దేవుడు వస్తున్నాడంట అని చెప్తున్నారు. అంటే నిజానికి చెప్పాలంటే మీకు ఏ దేవుడు వస్తున్నాడో మీకే తెలియకపోతుంది. అంటే ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారు అంటే, ఏవో నేను కొన్ని సిమ్టమ్స్ చెప్పిన కదా, అంటే ఆవలింతలు కానీ, లేకపోతే ఈ కంట్లో నీళ్ళు రావడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఊకే వస్తున్నాయి, లేదు మీ ఇంటి కులదైవము అయితే మీరు గుడ్డి గుర్తుగా ఒకటి గుర్తించుకోండి. మీకు ఎవరైనా సరే మీ ఇంట్లో మీ అమ్మమ్మలకో, లేకపోతే మీ నాయనమ్మలకో, లేకపోతే మీ ఇంట్లో ఎవరికైనా సరే మీ ఇంటి కులదైవము ఎవరికో ఒకరికి వస్తుంది అనుకోండి, అంటే శిగం అనేది ఎవరికో ఒకరికి వస్తుంది అనుకోండి, అంటే మీ వంశంలో అయితే వాళ్ళు ఒకవేళ కాలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మవారు ఎవరినో ఒకరిని ఎన్నుకుంటుంది కదా, ఆ ఎన్నుకోవడమే వీళ్ళకి స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు బతికున్నాగానే వీళ్ళకు స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అంటే అది అమ్మవారి లీల అన్నమాట. ఎప్పుడే కానీ దేవుడి యొక్క కొన్ని లీలలు అనేటివి ఉంటాయి. ఎందుకంటే ఆ లీలలు మనము ఎప్పుడూ పసిగట్టలేమన్నమాట. ఇప్పుడు వీళ్ళు సపోజ్ వీళ్ళకు ఏదో అనారోగ్యం పాలు కావడము ఏదో ఒకటి జరిగి ఉంటుంది కదా, వాళ్ళ నుంచి వీళ్ళకు వాళ్ళు ఉన్నప్పుడే వీళ్ళకు తెలవడానికి వీళ్ళకు స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఎట్లుంది అంటే సమాజము ఎవరికెవరు మాట్లాడుకోలేకపోతున్నాం కదా. ఇంట్లో అందరం ఇంట్లో ఉన్న తల్లి, ఇప్పుడు తల్లి తండ్రి పిల్లలు, ఇప్పుడు చూడు ఒక ఫ్యామిలీ తీసుకున్నాం అనుకోండి, ఫ్యామిలీలో ఎవరికొకరు కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడు మాట్లాడుకునేటట్లు లేదు. ఒకరోజు జాబ్కి వెళ్తారు, ఇప్పుడు అందరూ పనులు చేస్తున్నారు, పిల్లలు స్కూల్కి పోతారు, నైట్ ఎప్పుడో సాయంత్రం వస్తారు, ఆ పని ఈ పని అనేటాలకు తింటారు, పండుతారు, మళ్ళీ ఉదయం లేవంగానే స్కూల్ టైంలో ఇవే సరిపోతుంది. కానీ కనీసము ఏంది ఈ దేవుడు ఎట్లా, ఇది ఎట్లా, సరే దేవుని విషయం కాకున్నా కానీ పోనీ మన జీవితంలో ఏమన్నా అంటే ఏమన్నా మాట్లాడుకునేటివి అవి లేవు, పిల్లలకి ఏమన్నా మంచి చెప్పడానికి అది లేదు, ఏవి లేవు అసలు. అంటే ఎట్లా అయిపోతుంది అంటే ఏం తెలుసుకోలేకపోతుంటాము. దేవుడు ఎప్పుడే కానీ అమ్మవారు మన ఇంటి కులదైవము ఎప్పుడే కానీ వాళ్ళు మన పెద్దవాళ్ళు దేవుడు వచ్చే వాళ్ళు బ్రతికి ఉండంగానే ఎవరినో ఒకరికి సిమ్టమ్స్ చూపిస్తుంది. అంటే అప్పటి నుంచే వీళ్ళు కొంచెము శుద్ధి చేసుకుంటారు, అంటే వీళ్ళ శరీరం శుద్ధి అయిపోతుంది, వీళ్ళు నా దారికి వస్తారు అని వీళ్ళను రెడీ వీళ్ళకు సిమ్టమ్స్ అవి ఇవి పంపిస్తుంది. అప్పుడు వీళ్ళు కొంచెము వీళ్ళ పెద్దవాళ్ళని అడిగి, వాళ్ళు అంటే వాళ్ళు బతికే ఉంటారు కదా ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు శివశక్తి వాళ్ళని అడిగి ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది ఎట్లుండాలి ఏం కథ అని తెలుసుకోవాలి. వాళ్ళు మాట్లాడరు, మా వీళ్ళంతకు వీళ్ళే ఉంటారు, వీళ్ళు ఏదో ఇట్లా అవుతుందని వీళ్ళు వదిలేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడున్న వాళ్ళను వదిలేసి ఇంట్లో వచ్చే వాళ్ళను వదిలేసి ఇంకా ఇప్పుడు ఆ శివశక్తి దగ్గరికి పోదామా, ఈ శివశక్తి దగ్గరికి పోదామా, లేకపోతే ఆ దేవుడి దగ్గరికి పోదామా, ఇవే ఉంటాయి. సరే దేవుడి దగ్గరికి పోయినా కానీ సంతోషమే, కానీ ఈ శివశక్తుల దగ్గరికి ఈ శివశక్తులు కూడా అందరు కరెక్ట్ ఇప్పుడున్న సమాజంలో ఎవరు నిజమైన శివశక్తి కూడా కనుక్కోవడం చాలా కష్టం అయిపోయింది.
ఎందుకంటే ఎవ్వరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అంటే వాళ్ళకు వాకులు రాకుండా వాకులు పలకడం. మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పిన చూడు, గురుస్థానంలో మీరు గురువుల శిశువులను గమనించండి, సేమ్ వాకులు ఉంటాయి. అంటే ఈ లింగం కాయ కట్టిన గురువులు ఉంటారు కదా, వాళ్ళ శిశువులను చూసుకుంటారండి. గురువు ఏ విధంగా ఉంటాడో శిశువు కూడా అదే వాకులు ఉంటాయి, ఎక్కడ తేడా ఉండదు, అంత సేమ్ టు సేమ్ ఉంటుంది. నేను ఎందుకంటే బాగా గమనించిన అనమాట వీళ్ళను, ఈ లింగం కాయ కట్టిన గురువులు శిశువులను వాళ్ళు ఏ వాకులు పలుకుతున్నారు, ఎట్లా పలుకుతున్నారు. ఎందుకంటే ఇంత పొడవు వాకులు ఎవ్వరికి రావు. ఇప్పుడు మనమే ఎంతోమంది ఉన్నాం, మనం శివశక్తులమే కదా, మనకు అంత పెద్ద వాకులు వస్తే రా అంటే ఇట్లా కొన్ని వాకులు వాళ్ళు ఏదో విధంగా వాళ్ళకైతే ఇంకా తెప్పించుకుంటారు అనుకోండి. అది ఇంకా వద్దులే, దాని గురించి ఎక్కువ డిస్కషన్ కూడా చేయకూడదు. కానీ అయితే ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఈ వీళ్ళ దగ్గర వాళ్ళతో వీళ్ళు మీకు ఈ దేవుడు వస్తాడు, ఆ దేవుడు వస్తాడు, ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతారు. ఇన్ని వారాలు తిరగండి, అన్ని వారాలు తిరగండి, ఇంకా అది నడుస్తూనే ఉంటుంది. వీళ్ళకి ఎక్కడ బయటపడరు, దేవుడు అనేది బయటపడరు వీళ్ళకి. అయితే వస్తుండ్రా అని చెప్తారు కానీ ఎవ్వరు నియమాలు అనేది చెప్పరు. మీరు బాగా గమనించుకోండి. ఇట్లా నేను వీడియోలో చెప్పిన నియమాలు ఏ శివశక్తి అయినా మీకు చెప్పిందో మీరు ఒకసారి కనుక్కోండి. అంటే ఇలా ఉండాలి, ఇవి తినాలి, ఇవి తినకూడదు, ఇంట్లో ఈ విధంగా ఉండాలి, భార్యాభర్తలు ఈ విధంగా ఉండాలి, పిల్లలతోటి ఈ విధంగా ఉండాలి. మీకు ఏ శివశక్తి అన్నా మీకు నియమాలు చెప్పిందా చెప్పండి. నిజంగా ఆ శివశక్తులు మీకు ఇలాంటి నియమాలు అంటే ఇవి తినాలి, తినకూడదు, లేకపోతే ఇలా అమ్మవారికి ఇలా పూజలు చేసుకోవాలి, ఇలా చేసుకోవాలని మీకు నిజంగా ఇవన్నీ చెప్తే మీరు నెక్స్ట్ టైం ఇంకా వాళ్ళ దగ్గరకు పోవడం అవసరమే లేదు. ఎందుకంటే మీకు ఆటోమేటిక్గా అమ్మవారు మీకు కలలో స్వప్నంలో ఏదో విధంగా తెలియదు. ఎందుకంటే ఒక్కసారి దేవుడి ట్రాక్లో పడ్డాము అంటే మనకు అన్ని శుభాలే. అమ్మవారు ఎప్పుడు మనని రక్షించుకుంటూ వస్తుంది. ఏ దేవుడైనా సరే మనకు ఒక దేవుణ్ణి నమ్ముకొని మనం అదే ట్రాక్లో నడుస్తున్నాము అంటే ఖచ్చితంగా మనకు ఏదో విధంగా ఆ దేవుడు మనని వెంబడి మనకి ఏ ఆపద వచ్చినా కాపాడడానికి రెడీగా ఉంటారు. అయితే వీళ్ళేం చెప్తారంటే ఇంకా ఈ దేవుడు వస్తుండు, ఆ దేవుడు వస్తుండు, మీకు ఇది తీసేయాలి, అది తీసేయాలి, ఇట్లుంది కట్లుండే ఇవే ఉంటుంది. కానీ మీకు నియమాలు ఎక్కడ చెప్పరు. మీరు బాగా గమనించుకోండి. నిజంగా మాకు పలానా శివశక్తులు ఈ నియమాలు చెప్పిండ్రు అనే వాళ్ళు ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. అంటే వాళ్ళను ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారని నేను కూడా సంతోషపడతాను. కానీ ఎవ్వరూ చెప్పరు, నియమాలు ఎవ్వరూ చెప్పరు. మీకు ఇది పట్టింది, అది పట్టింది, ఈ కట్లేసిండ్రు, మీకు దేవుడు కట్లేసిండ్రు, అమ్మ సరే మనకు కట్లేసిండ్రంటే నమ్మొచ్చు దాన్ని సగం వరకు. కానీ మీ దేవునికే కట్లేసిండ్రు అనేది ఇది పక్క మోసం. దేవుడికి ఎవ్వడూ కట్లేయలేడు. ఎందుకంటే ఎంత పెద్ద దేవునికైనా వేసేటోడు ఉంటే ఉండొచ్చు, కానీ అది కొన్ని గడియలు మాత్రమే అమ్మవారు స్తంభించిపోతుంది. మనం ఎన్నో సినిమాలలో అక్కడిక్కడ చూస్తుంటాం కదా, అంటే అది కొన్ని గ్రహకూటములు వచ్చినప్పుడు మాత్రమే అమ్మవారికి కట్లేయడం కనుక ఆ కట్లు కూడా ఎప్పుడూ నిలబడవు.
అవి కొన్ని గడియలు మాత్రమే ఉంటాయి, తర్వాత వాళ్ళ పని చూసుకుంటుంది అమ్మవారు. కాబట్టి మనకు అట్లా అంటే మనం కొన్ని నీతి నియమాలు తప్పుతుంటాము, కట్లేస్తే ఈండొచ్చు. కొంతమంది ఆడపిల్లలకు కూడా వస్తున్నాయి వద్దన్నట్లు పెళ్ళిళ్ళు కావాల్సి ఉంటుందని వాళ్ళకి కట్లు వేపిస్తున్నారు. వాళ్ళ పెళ్ళి అయినాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. చిన్నగా ఉన్నప్పుడు కట్లు వేపిస్తున్నారు, పెద్దగా అయినాక వాళ్ళకు ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కాబట్టి ఇలాంటి కట్లు వేపియాలని ఎప్పుడు అనుకోండి. మీరు అంత కావాల్సే అమ్మవారికి మొర పెట్టుకోండి, మా పిల్లలకి ఇప్పుడే వద్దు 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 అని అమ్మవారికి మొర పెట్టుకుంటే అమ్మవారు శాంతిస్తుంది, వాళ్ళకు రాకుండా. అంతేగాని మీరు బలవంతంగా కట్లేసిండ్రంటే దాని ప్రభావం మీరు ఏ సంకల్పంతో మీరు కట్లు వేయించిండ్రో ఆ సంకల్పం నెరవేరిన తర్వాత వాళ్ళకి అంటే ఇప్పుడు ఆడపిల్లలకు వచ్చిందనుకుని ఏం చేస్తారు, మా పిల్లలకు పెళ్ళై వేరే ఇంటికి పోవాలి, వద్దు వేరే ఇంటికి పోతుంది వద్దు అంటారు కదా. వేరే ఇంటికి పోయినాక అప్పుడు వాళ్ళకు చూపిస్తుంటుంది. అందుకే ఎవరి సంసారాలు బాగుండవు. ఇప్పుడు చూడండి, దేవుడు వచ్చే సిమ్టమ్స్ ఉంటాయి. భార్య భర్తలు ఇబ్బందులు ఉంటారు, భర్తనేమో తాగుబోతాయి ఉంటారు, వీళ్ళు వాళ్ళతోటి పోరాడాలి, పిల్లలను పట్టించుకోరు, ఇవే ఉంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క శివశక్తికి ఇలా జరుగుతూనే ఉంటుంటుంది. ఇంకా మగ చిన్నగా ఉన్నప్పుడు మగ పిల్లలకు వచ్చింది అనుకోండి, పిల్లగాడు చదవాలి, జాబ్ చేయాలి, ఏదో పని చేయాలి, ఇప్పుడే వద్దంటారు. ఆ పని చేస్తున్నప్పుడు వస్తుంది, అప్పుడు అమ్మవారు వస్తుంది, అప్పుడు వానికి ఏం తెలియదు. అప్పుడు ఇంకా వారు అక్కడ తిరగా ఇక్కడ తిరగా ఇవన్నీ డబ్బులు పైసలు వృధా. ఎక్కడ కూడా అంటే పైసలు పోతున్నాయి కానీ మనకు అమ్మవారు బయటపడదు, ఏ దేవుడు బయటపడరు. ఇంకా తిరిగి తిరిగి మనం అక్కడ వాళ్ళు నిమ్మకాయలు తాగి అంటే ఎక్కువ నిమ్మకాయలు తాగ అంటే ఇంకా మనం పోయినప్పుడల్లా వాళ్ళు నిమ్మకాయలే ఇస్తుంటారు. ఈ నిమ్మకాయలు ఎక్కువగా మనము శరీరంకి తీసుకోవడం వల్ల కూడా మన బాడీ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే పులుపు, ఇప్పుడు పులుపు కొంతమంది గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, ఈ నిమ్మకాయలు ఎక్కువ తాగితే ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకే మీరు చూడండి, ఈ దీనివల్ల కూడా చాలా ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతుంటాయి. కాబట్టి మీరు అంటే నేను చెప్పేది ఏంటిదంటే ఒకరి మీద ఆధారపడే బదులు ముందు మన మన అంటే మనకొచ్చే అమ్మవారు ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరు మన ఇంట్లో ఉన్న శివశక్తులను వాళ్ళని అడిగి నిదానంగా తెలుసుకోండి. తెలుసుకొని ఎట్లా తినాలి, ఏం నియమాలు పాటించాలి, ఏ విధంగా ఉండాలని కాస్త ఇంట్లో వాళ్ళని కూడా అడిగితే ఇంట్లో వాళ్ళు డబ్బులు తీసుకోరు, ఏది తీసుకోరు, వాళ్ళు నిదానంగా కూర్చోబెట్టి ఇట్లుండాలమ్మా ఇట్లుండాలని అన్నీ నిదానంగా చెప్పుకుంటూ వస్తారు. కానీ మనం ఎవరినో పట్టుకున్నాము అంటే ఇంక అంతే, ఇంక మనం నాకే దగ్గర వదిలే సమస్యనే ఉండదు వాళ్ళకు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి అడుగులు వేయండి. లేదు మేము మాకు ఎవరు తెలియదు, ఎవరి దగ్గరికి పోము అనుకుంటే మాత్రము మీరు వారం రోజు మీకు ఎక్కడో అమ్మవారు మీ అమ్మవారు లేకపోతే మా ఎవరో దేవుడు ఉంటారు కదా, ఆ దేవుడు ముందరనే కూర్చుని నేను మీరు ఎవరి దగ్గరకు పోకుండా జపం చేయండి, 2 పూటలు జపం చేయండి అని చెప్పుకుంటూనే వస్తున్నా. అంటే ఉదయము సాయంత్రము జపం చేస్తే కూడా మనకు అమ్మవారు అంటే ఇలాంటి సిమ్టమ్స్ చూపియదనమాట.
సిమ్టమ్స్ చూపించినా మనకి ఎక్కువ తొందరగా బయటకు పడతాయి. దేవుడు తొందరగా వాక్కు బయటపడ్డది అనుకో, అంటే కనీసము ఇంట్లో వాళ్ళకు చెప్పేంత వాక్కు వచ్చింది అనుకోండి, మనకు ఫ్రీగా అయిపోతుంది బాడీ, అంటే తేలిగ్గా అయిపోతుంది. ఇలాంటి అంటే ఈ కాళ్ళ నొప్పులు, బాడీ అంటే బరువు ఎక్కడము ఇలాంటివి ఏవి ఉండవన్నమాట. మీరు ఫస్ట్ మెయిన్గా పాటించాల్సింది ఆహార నియమాలు. నేను చాలా వీడియోలో చెప్పుకుంటూ వచ్చాను నేను, అంటే పలానా తినాలి, పలానా తినకూడదు, ఈ విధంగా ఉండాలి, కొన్ని ఫంక్షన్లకు పోవాలి, కొన్ని ఫంక్షన్లకు పోకూడదు అని చెప్పుకుంటే మీరు ఆ నియమాలు ఒక్కటి పాటించండి. ఇంట్లో కూడా వాళ్ళ ఎంగిలి వీళ్ళ ఎంగిలి, ఇంట్లో సపోజ్ ఇంట్లో ఇప్పుడు ఆడపిల్లలు పెద్దగా అయి ఉంటారు, వాళ్ళ ఎంగిలి కూడా తింటుంటారు, ఎందుకంటే వాళ్ళు డేట్ అయి ఉంటుంటారు కాబట్టి తినకూడదు. అంటే ఇట్లా ఇంట్లో కూడా మన సరే మన పిల్లలే, మన మంది పిల్లల ఎంగిలి మనమే, మన పిల్లల ఎంగిలి మనమే, కానీ కొంచెం నియమం పాటించుకోవాలి. వాళ్ళు మంచిగుండరా చెడ్డగుండరా, స్నానం చేసిండ్రా చేయలేదా, ఎందుకంటే మనకు ఒక దేవుడు వస్తున్నంటే మనం కూడా కొంచెం శుద్ధిగా ఉండాలి. మనమే విచ్చలవిడిగా ఉన్న తర్వాత ఇంకా దేవుడు ఎట్లా వస్తుంది చెప్పు, అప్పుడు లేనిపోను అన్నీ ఇంకా రోగాలు తయారుగా అవుతుంటాయి. కాబట్టి చాలా నియమాలు పాటించండి. మీరు ఎవరి దగ్గరికి పోనవసరమే లేదు. ఎందుకంటే చాలామంది మాకు ఇన్ని డబ్బులు పోతున్నాయి, అన్ని డబ్బులు పోతున్నాయి, ఫలితం ఉంటలేదు, ఇట్లా తిరుగుతున్నాము అట్లా తిరుగుతున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో 10 రూపాయలు సంపాదించాలంటే చాలా కష్టం. డబ్బుకు ఏమో ఖర్చు పెట్టొచ్చు, మనము ఖర్చు పెడతాం, కానీ అవి ఇప్పుడు ఖర్చు పెట్టినంత సులభంగా మనం సంపాదించలేము. ఇంకా ఎవరినో ఒకరిని మోసం చేస్తేనే కానీ చెప్పలేం, కానీ నిజాయితీగా సంపాదించాలంటే చాలా కష్టం. కాబట్టి మీరు అంటే దేవుని విషయంలో నేను మోసపోవద్దు అంటున్నా నేను. ఎందుకంటే దేవుడు డబ్బు అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకు మంచి చేస్తాడు. అందుకే కదా మనం దేవుని మీద ఆధారపడేది. దేవుడు ఒక్క రూపాయి తీసుకోడు, మనకు మంచి చేస్తాడు. కాబట్టి దేవుని నమ్మండి. మీ ఇంట్లో ఉన్న వారి రోజు ఉదయము సాయంత్రము జపం చేసుకుంటూ ఉండండి. మీరు ఎవరిని పట్టించుకోకండి. మీరు ఏదో వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎవరి దగ్గర, ఇప్పుడు నా దగ్గరికి రావాలనుకోండి, నా దగ్గరికి రావాలి అంటే ఇప్పుడు సపోజ్ హైదరాబాదే తీసుకుందాం. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్ నేనున్న దగ్గరికి రావాలంటే, మళ్ళీ అక్కడ బస్ స్టాండ్కి రావాలంటే 180 రూపీస్. ఇప్పుడు లగ్జరీ బస్సు రావాలి అంటే 180. మళ్ళీ బస్ స్టాండ్ నుంచి మా ఇంటి వరకు రావాలి అంటే 20 రూపాయలు. ఎంత 200 ఇన్ని అయిపోతాయా? 200 రాను పోను 200. మీరు మళ్ళీ ఇంటికా నుంచి మీరు బస్ స్టాండ్కి రావాలంటే మీకు అక్కడ ఎంతో ఉంటుంది కదా, 30 40 ఎంతనో ఉంటుంది కదా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి చూసుకున్నా కానీ ఇప్పుడు మళ్ళీ ఎంత 250 300 రాను పోను 300, 300. మళ్ళీ నేను ఇంకా ఇక్కడికి వచ్చినాక ఏదో చెప్పి ఇది చెప్పి మళ్ళీ ఇంకా ఏదో నిమ్మకాయలు ఇంకా ఏదో ఒకటైతే చేయాలి కదా.
ఏదో చూడాలి, మళ్ళీ నా దక్షిణ తీసుకోవాలి. ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి, మీకు టైం ఎంత వేస్ట్ అయింది చెప్పండి. ఆ టైం వేస్ట్ చేసుకునే బదులు అదే టైంలో మీరు రాను పోను, ఇప్పుడు హైదరాబాద్ నుంచి మహబూబ్నగర్ రావాలంటేనే మీకు 2 గంటలన్నర, అంటే రాను పోను 5 గంటలు, మళ్ళీ ఇక్కడ ఎంత లేదన్నా 6-7 గంటల టైము అయితే పోతుంది కదా. ఈ 6-7 గంటల టైము కనీసం గంట టైం మీరు అమ్మవారి ముందర కూర్చోండి. ఎంత ఇంక నాకు ఏమి లేదు ప్రపంచము, నేను అన్నీ మర్చిపోయినా అని మీరు ధ్యానంలో రోజు గంట సేపు అదే ఆ టైము మీరు రోజు గంట సేపు మీరు మీ దేవుని ముందర కూర్చోండి. మీకు ఎందుకు అమ్మవారు బయటికి పడదో నేను చూస్తాం, ఖచ్చితంగా పడుతుంది. మీకు వాకులు కూడా వస్తాయి. ఎందుకంటే దేవుని నమ్ముకోవాలి. మీరు నమ్ముకోకుండా మనుషులను నమ్ముకొని మోసపోతుంటే అది మంచిది కాదు. కాబట్టి మీరు ఆ గంట సేపు కూడా ఇంట్లో కూర్చోండి. ఇంట్లో కూర్చొని మీకు వచ్చే దేవుడు ఎవరో ఆ దేవుని ఫోటో పెట్టుకోండి. మీకు ఇంట్లో ఎందుకు మేము పండుగలు చేసుకోలే, బాండవలు లేవు అని అంటున్నారు కదా, ఆ ఫోటో పెట్టుకొని మనకి ఎల్లమ్మ ఫోటో ఉంది, మల్లన్న ఫోటో ఉంది, ఇంకా పోచమ్మ మైసమ్మ ఫోటోలు లేవు కానీ ఆ గుడికి వెళ్ళండి. ఎల్లమ్మ ఇప్పుడు మైసమ్మ గుడి ఉంటాయి. ఇప్పుడు అన్ని ప్రాంతంలో గుళ్ళు మంచిగా కడుతున్నారు, శుభ్రంగా కడుతున్నారు గుడిలు. ఏ గుడి లేదన్నట్లేదు. మైసమ్మ గుడి ఉంటుంది, పోచమ్మ గుడి ఉంటుంది, అన్ని గుడులు ఉంటుండేవి. నాగమ్మ గుడి కూడా ఉంటుంది. కాబట్టి గుడికి వెళ్ళండి, ప్రశాంతంగా అక్కడ కూర్చోండి. వారం కాకుండా మీకు వీలున్నప్పుడల్లా పోండి. పోయి ఆడ కూర్చొని మీరు అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఇట్లా తిరిగి వస్తే చాలు కదా, మీకు తొందరగా వస్తుంది. మీరు ఎవరిని పట్టుకోకండి. కాకపోతే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ఆహార నియమాలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇంట్లో భార్యాభర్తలు కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఏ టైంలో ఉండాలి, ఇవన్నీ ఇవి తెలుసుకుంటే చాలు. ఇంతకు మించి ఇంకా మీరు ఇంకా ఏం పెద్దగా ఏం పట్టించుకో, మీరేమి కొలుపులు చెప్పి ఈ తీసేశాలు తిప్పేశాలు ఇవన్నీ నేను నేర్చుకోవాలి, నేను కూడా పెద్ద గురువులా కావాలంటే మీరు ఎవరో ఒక గురువుని సెట్ చేసుకోండి, అంతే. వాళ్ళు ఇంకా ఏదో నేర్పిస్తారు, అంతేగాని లేదు నా ఇంటికాడికి నేను చెప్పుకొని నేను మా అంటే నా ఇంట్లో వాళ్ళ గురించి నేను తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు చేయాల్సింది ఇదే. ఇంకా లేదు నేను కొలుపులు చెప్పి కొలుపులు చెప్పాలి, నేను గుడి కట్టుకోవాలి, అమ్మవారిని నిలుపుకోవాలి, 10 మందికి నేను చెప్పాలనుకుంటే మాత్రము మీరు ఇంకా వేరే గురువులను పట్టుకోవాలి. ఇలా ఉండి కూడా మనము ఈ విధంగా ఉండి కూడా మనము గుడి కట్టుకోవచ్చు, విగ్రహం పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు మనము. ఎందుకంటే మోసం లేకుండా ఉంటే చాలు, మనకు అమ్మవారే మనకు మంచి ధైర్యాన్ని ఇస్తుంది. మోసం చేయాలంటేనే బయటపడేస్తుంది. కానీ ఏం లేదనుకుంటే మన ఇంట్లో ఉండి కూడా మనము ఉట్టిగా పసుపు బండారు ఇచ్చిన వాళ్ళకు మంచిగా అవుతుంది. కాబట్టి మీరు టైం వృధా చేసుకోకండి, వాళ్ళని వీళ్ళని తిరగకండి, దేవుని మీద నమ్మకం పెట్టండి. ఇది ఒక్కటే నా బాధ. ఎందుకంటే మనుషులను నమ్మి మోసపోతున్నారు, దేవుని నమ్మిన వాళ్ళు ఎప్పుడు మోసపోలేదు. మీరు దేవుని నమ్మండి, దేవుని నమ్మండి, ఇది ఒక్కటే నేను చెప్పే. అయితే ఇవాళ చాలామంది మాకు ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు. అంటే విపరీతంగా ఆవలింతలు వస్తున్నాయి. కానీ మీకు చూడండి, దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు మీకు ఎంత ఆవలింతలు వస్తే అంత మంచిదన్నమాట. కొంతమంది అంటుంటారు అంటే ఈ ఆవలింతలు మంచిది కాదంటారు, కానీ అది చాలా పొరపాటు. ఎందుకంటే ఆవలింతలు వస్తే మన లోపట ఏమైనా శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. ఆవలింతని బట్టే మనము ఎలా ఉండమో తెలుసుకోవచ్చు తెలుసా. మీరు చూడండి, మీకు ఏదన్నా ప్రాణము మబ్బుగా ఉండి ఏదో దిష్టి తగిలింది అనుకోండి, ఊరికే ఆవలింతలు వస్తుంటాయి. మనము దిష్టి దోషాలు ఎక్కువ ఉంటే చూడండి, ఆవలింతలు ఎక్కువ ఆవలింతలు వచ్చి వచ్చి లాస్ట్కు వామిటింగ్ అవుతుంటుంది. ఇక్కడ కూడా మీరు దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు కూడా ఆవలింతలు విపరీతంగా వస్తుంటాయి. కొంతమందికి అయితే ఆవలించి ఆవలించి మెడలు నొప్పులు వేస్తుంటవి, ఈ నోరు నొప్పులు వేస్తుంటుంది. అంటే మీరు అప్పుడు చాలా అంటే ఏదో శక్తి మన లోపలికి, అంటే ఏదో పెద్ద నెగిటివ్ ఎనర్జీ నా లోపలికి వచ్చింది అని అర్థం చేసుకోవాలి. అంటే అప్పుడు ఓహో ఇన్ని ఆవలింతలు వస్తున్నాయి అంటే ఏదో నెగిటివ్ ఎనర్జీ బాగా తగిలింది నాకు, ఎవరిదో దిష్టి తగిలింది, ఎవడో అంటే ఏదో నాకు జరిగింది అని అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎక్కువ వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయి అని ఆపుకోకండి. ఎంత ఆవలింతలు వస్తే అంత ఆవలించేసేది. ఇంకా అలాంటి టైంలో మీరు దేవుడి ముందు ఇంకా ఎక్కువసేపు కూర్చోవాలి. అంటే ఆవలింతలు తక్కువ అయ్యేంతసేపు కూర్చోవాలి. ఎందుకంటే మొత్తం వెళ్ళిపోతుంది. మీకు చూడండి, ఆ ఆవలింతలు అన్నీ అయిపోయినంత వరకు కూర్చున్నారనుకోండి, మీకు బాడీ చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే ఏదో ఏదో మన శరీరం నుంచి ఏదో వెళ్ళిపోయినట్లు అంత ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు దిష్టి తగిలినప్పుడు మాకు ఆవలింతలు వచ్చి వామిటింగ్ అయింది అనుకోండి, అప్పుడు ఎట్లుంటుంది మనకు పానం కొంచెము అంటే ఈ తల పట్టేసినట్లు ఉంటుంది కదా. అప్పుడు ఏమవుతుంది, వామిటింగ్ అవ్వంగానే కొంచెం తల బరువు దిగిపోయినట్లు కొంచెం ప్రశాంతంగా ఉన్నట్లు ఉంటుంది కదా. ఇది కూడా అట్లే ఉంటుంది. అందుకే మీరు అలాంటి ఆవలింతలు ఎక్కువగా వస్తున్నాయి అంటే ఇంకా కూర్చోండి, ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చోండి, దేవుడి ముందు కూర్చొని ఆవలించండి, ఏం కాదు. మీకు నెగిటివ్ ఎనర్జీ ఎంత ఉంటే అంత వెళ్ళిపోతుంది. ఇట్లా ఇంకొకటి, ఎవడైనా చాతబడి చేసిండ్రు అంటారు కదా, ఈ చాతబడి చేసినవి కూడా వెళ్ళిపోతుంది ఇట్లా చేస్తే. మీరు ఎంత ఆవలింతలు వస్తే, మీరు రోజు ఎన్నిసార్లు ఆవలింతలు ఇట్లా వదిలేస్తుంటే మీకు చాతబడి చేసింది కూడా వెళ్ళిపోతుంది. మీరు ఇంకా ఎవరితోటి ఈ నల్ల కోడని, ఈ కోడని, ఆ కోడని వీటితో తీయించుకునే అవసరం లేదు, వాళ్ళెంబడి వీళ్ళెంబడి తిరిగే అవసరం లేదు. మీకు శక్తి ఫస్ట్ అసలు మనకు దేవుడి ముందు కూర్చోవడానికే బరువు. ఇవన్నీ నేను చెప్తున్నా కానీ నిజానికి చెప్పాలంటే మనము నా ముందుకు వచ్చి కూర్చోండి అంటే కూర్చుంటారు, 10 మంది రండి కూర్చోండి అంటే కూర్చుంటారు. కానీ అసలు దేవుడి ముందు కూడా 10 నిమిషాలు కూర్చో, నా ముందు కూర్చున్నంత అంతసేపు దేవుడి ముందు ఎవరైనా కూర్చుంటారా చెప్పండి. ఇప్పుడు సపోజ్ నా ముందర ఓ 10 మంది ఉన్నారు, ఆ 10 మంది వచ్చి చెప్పేంతసేపు వెయిట్ చేస్తారు. కానీ ఆ వెయిట్ చేసేది ఏదో నేను దేవుడి ముందు కూర్చో, మీ ఇంట్లో ఉన్న దేవుడి ముందు కూర్చుంటే మీకు అక్కనే పరిష్కారం అనేది దొరుకుతుంది. నా దగ్గరికి రావాల్సినంత అవసరం ఉండదు, ఎవరి దగ్గరకు పోనంత అవసరం ఉండదు. కాబట్టి మీరు మీ దేవుణ్ణి నమ్ముకోండి, మీకు వాకులు తొందరగా వస్తాయి, దేవుడు అనేది బయటపడుతుంది. ఇంకొకటి, మీకు ఈ దేవుడు వస్తున్నంటే ఏ దేవుడు వస్తున్నాడు అనేది మీ నోటి గుంట మీరు మీ శరీరంలోకి దేవుడు ఆవాహన వచ్చిన తర్వాత మీ ఎవరన్నా ఒకరు అడగాలి, నువ్వు ఎవరు అని, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు అని అడిగి అప్పుడు నీ నోటి గుంట నువ్వు చెప్పాలి. నేను ఎల్లమ్మని అని చెప్తావా, నువ్వు మైసమ్మని అని చెప్తావా, పోచమ్మని అంటావా, మల్లన్న తండ్రి అంటావా, అప్పుడు నీకు ఆ దేవుడు వచ్చినట్లు. అంతేగాని నీకు ఎల్లమ్మనే వస్తుంది, నీకు మైసమ్మ వస్తుంది, నీకు సమ్మక్క వస్తుంది, ఇవన్నీ ఉట్టి మాటలు. అది అస్సలు నమ్మకండి. ఎందుకంటే మీరు ఇలా చాలామంది ఉన్నారు, చాలామంది నాకు ఫోన్ చేసి అడిగినా మాకు ఫలానా దేవుడు వస్తాడని పట్నాలు వేసినాము, దేవుణ్ణి నిలబెట్టుకున్నాం, అయినా వస్తలేదు, మాకు అసలు ఈ వాకలే వస్తలేవు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను ముందే చెప్తున్నా, మీరు జాగ్రత్త పడండి. మీ నోటి గుంట మీరు పలకాలి, మీ నోటి గుంటనే మీరు నాకు పండుగ కావాలి అని చెప్పాలి. అప్పుడే మాత్రమే మీరు ముందుకు అనేది పోండి, అంతవరకు మీరు ముందుకు పోకండి. మీరు జపం చేసుకోండి రోజు 2 పూటలు, మీకు వీలున్నప్పుడల్లా 2 పూటలు అని ఈ టైం అని నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుంటారు కదా. కొంతమందికి ఇంకా కొంతమంది షిఫ్ట్ వైజ్గా ఏదో ఒక పని అయితే చేస్తుంటాం కదా. దేవుణ్ణి చూడండి, దేవుని పూజించడానికి పలానా టైం అని పెట్టుకో అంటే పెద్ద పూజలు చేయడానికి, ఇంట్లో దీపారాధన చేయడానికి ఉదయం సాయంత్రం. కానీ ఇంకా నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటా అంటే అదేమవుతుందంటే నియమము అనేది పోతుంది. ఇప్పుడు ఒక నియమం పెట్టుకున్నామంటే అది ఆ ప్రకారం చేసుకుంటూ పోతాం, అంతేగాని మనం ఇంక మీ ఇష్టం వచ్చినట్లు చేయాలంటే ఇంక పొద్దుస్నానం ఇప్పుడు వారు ఇంకా 9, 10కి లేస్తారు, లేచి ఇంకా ఎప్పుడైనా చేసుకోవచ్చులే అనుకుంటారు. కాబట్టి అట్లా చేయకండి, మీ పనిని బట్టి మీరు చూసుకోండి. ఇప్పుడు షిఫ్ట్ వైజ్గా ఎవరో జాబులు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు షిఫ్ట్ వైజ్గా ఉంటాయి. ఒకసారి వాళ్ళు మధ్యాహ్నం వస్తారు, వాళ్ళు సాయంత్రం చేసుకోవచ్చు. ఇట్లా మీ వీలును బట్టి, అంటే అది మీకు న్యాయమైన వీలు అనేది ఉండాలి, అంతేగాని నా ఇష్టం వచ్చినట్లు చేస్తానే విధంగా ఉండకండి. మీకు చెప్తున్నా కదా, మీకు ఆవలింతలు వస్తే ఎవ్వరు బెదిరుకోకండి. మీకు ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి అంటే ఓహో నేను దేవుడి ముందు ఎక్కువసేపు కూర్చోవాలని నిర్ణయం బాగా ఫిక్స్ అయిపోయింది మైండ్లో. అట్లా ఫిక్స్ అయ్యింది అనుకోండి, మీరు రోజు అదే విధంగా వస్తుంటే వచ్చినాయి అనుకోండి, ఆహా నా మీద ఎవడో ఏమో చేయాలని చూస్తున్నారు, ఏదో చేసిండ్రు అనుకొని రోజు దేవుని ముందు కాసేపు ఎక్కువ కూర్చోండి, ఆవలింతలు బంద్ అయ్యేంత వరకు కూర్చోండి. మీకు చూడండి బాడీ మీకు ఫ్రీ కాకపోతే నన్ను అడగండి, చాలా తేడా మీకు ఎలాంటి రోగ బాధలు కూడా దాని నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. బాడీ కూడా శుద్ధి అవుతుంటుంది అన్నమాట. కాబట్టి మీరు ఆవలింతలు వస్తే బెదిరుకోకండి. కొంతమంది ఎట్లుందంటే ఏదో 2-3 ఎందుకంటే ఈ ఆవలింతలు వచ్చే మాకు మనము మామూలుగా ఆవలిస్తేనేమో ఏం కాదు, దేవుడి ముందు కూర్చొని ఈ నెగిటివ్ ఆవలింతలు వచ్చినప్పుడు నోరంతా నొప్పిగా ఉంటుంది, ఈ మొత్తం లాగేసుకుంటుంది. మీకు చూడండి బాగా ఇప్పుడు మనం మామూలుగా నిద్ర వచ్చినప్పుడు ఆవలిస్తాం కదా, ఆవలింతలు వేరే ఉంటవి. దేవుడి ముందర కూర్చొని ఈ నెగిటివ్ ఆవలింతలు వస్తే మాత్రం శరీరం మొత్తం ఎట్లా లేపుకొస్తుంటుంది, అంటే అంత గట్టిగా ఆవలింతలు వస్తాయి. మీరు బాగా గమనిస్తే తెలుస్తుంటాయి. అంటే బాడీ మాత్రం ఎట్లనో అవుతుంటుంది, మెడలు కూడా ఇట్లా వెనక్కి పోతుంటాయి. అంత ఆవలింతకు చాలా చాలా సేపు వస్తుంటుంది, అంతసేపు వస్తుంటుంది. కాబట్టి మీరు ఎంతసేపు వస్తే అంతసేపు ఆవలించండి. మీకు ఈ చాతబడులు కూడా వెళ్ళిపోతాయి. మీకు ఎవడైనా పెట్టిండు చేసిండు అంటారు కదా, ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏదో 2-3 ఆవలింతలు రాగానే నోరు నొప్పిలేస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు ఇంకా లేచి లేచి వెళ్ళిపోతుంటారు, అది ఇంకా ముదురుకపోతుంటుంది. అందుకే కూర్చోండి, కాసేపు కూర్చుంటేనే మీకు ప్రశాంతత అనేది ఉంటుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.